చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, గత కార్యక్రమంలో, గత ఎపిసోడ్లో మనం ఇశ్రాయేలీయులకు ఎదురైన 7 జాతుల శత్రువుల గురించి మనం మాట్లాడుకున్నాం. వారు ఎటువంటి వారంటే ఇజ్రాయేలీల శక్తి కంటే, ఇజ్రాయేలీల బలము కంటే, ఇజ్రాయేలీల సంఖ్య కంటే వాళ్ళు ఇంకా ఎక్కువ. ఆ వాక్యము చదువుతున్నాను, ఒకసారి చూడండి. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము మొదటి 2 వచనాలు. నీవు స్వాధీనపరచుకొనబోవు దేశములోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహుజనములను అనగా సంఖ్యకు బలమునకు నిన్ను మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను 7 జనములను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తరువాత అన్నాడు. సంఖ్యకు బలమునకు ఇజ్రాయేలీలను మించిన ఈ 7 జాతుల శత్రువులను ప్రభువు ఆయన శక్తితో ఇజ్రాయేలీలకు జయమనుగ్రహించాడు. ఒక విషయం మనం గమనించాలి, వాళ్ళ సొంత శక్తి చేత, వారి సొంత బలము చేత ఇజ్రాయేలీలు 7 జాతుల వారిని జయించలేదు. కానీ ప్రభువు శక్తి, నిబంధన, యెహోవా శక్తి, నిబంధన యొక్క ఆ ప్రభువు ద్వారా వారు ఆ శత్రువుని జయించగలిగారు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలీలు యేసు రక్త నిబంధనలో ఉన్న క్రైస్తవులు వేరు వేరు కాదు, వారు ఒకే నిబంధనల జనులు అని మనం గత కార్యక్రమంలో మనం ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేశాడు. ఇశ్రాయేలీలకు ఏ విధముగా అయితే 7 జాతుల వారు శత్రువులుగా ఉన్నారో, అలాగే ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులైన క్రైస్తవులకు కూడా 7 ఆత్మ సంబంధమైన శత్రువులు, 7 జాతుల శత్రువులు ఉన్నారు. వారి గురించి మనం మాట్లాడుకుందాం. వారి గురించి ఇప్పుడు మనం పరిశుద్ధాత్మ ద్వారా మనం తెలుసుకుందాం. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి. ఆనాడు ఇశ్రాయేలీయులు తమ సొంత శక్తి చేత, బలము చేత ఎలాగైతే వారిని జయించలేకపోయారో, ఈనాడు కూడా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన సొంత శక్తి చేత, బలము చేత మన ఆత్మ సంబంధమైన శత్రువులను మనం జయించలేము.
కేవలం పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, ఆయన ద్వారా మాత్రమే మనము జయాన్ని పొందగలం. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. గమనించండి, వారికి 7 శత్రువులు. ఆ 7 శత్రువులు ఎవరో ఇక్కడ రాసి ఉంది. హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు అని 7 జాతుల వారు. 7 అంటే బైబిల్ ప్రకారం సంపూర్ణమైన సంఖ్య. 6 రోజుల్లో తన పనిని అంతా చేసి 7వ రోజు విశ్రమించాడు అని ఆది కాండంలో ఉంది. ప్రకటన గ్రంథంలో 7 సంఘములకు లేఖలు వ్రాయమని యోహానును ప్రభువు ఆదేశించాడు. అంటే 7 అంటే సంపూర్ణమైన సంఖ్య. అదొకటి మనం గమనించాలి. ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులైన క్రైస్తవులకి ఎదురయ్యే ఈ 7 రకాల శత్రువులు ఎవరు అనే విషయాన్ని మనం ఒకసారి పరిశుద్ధాత్మ ద్వారా మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా హిత్తీయులు అని ఉంది. హిత్తీయులు అని ఉంది. హిత్తీయులు అంటే అర్థం ఏమిటంటే పగిలిన కుటుంబ జీవితానికి సాదృశ్యము. బాగా గమనించండి, పగిలిపోయిన కుటుంబ జీవితము, పగిలిన కుటుంబ జీవితానికి సాదృశ్యం ఈ హిత్తీయులు. ఈనాడు క్రైస్తవులను మనం గమనించినట్లయితే క్రైస్తవుల్లో పగిలిపోయిన కుటుంబ జీవితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. క్రైస్తవ కుటుంబాలను గురించి మాట్లాడుకున్నాం. క్రైస్తవ కుటుంబాలు ఏమవుతున్నాయి? విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. క్రైస్తవ కుటుంబాలు భార్యాభర్తల మధ్యలో, అన్నదమ్ముల మధ్య గొడవలు, తల్లిదండ్రుల మధ్య గొడవలు, తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇంకా రకరకాలమైన విషయాలు. పిల్లలంటే తల్లిదండ్రులకు పడదు, తల్లిదండ్రులంటే పిల్లలకు పడదు, భార్య అంటే భర్తకు పడదు, భర్త అంటే భార్యకు పడదు. కుటుంబం విచ్ఛిన్నమైపోతున్న దినాలను మనం చూస్తూ ఉన్నాం మన కళ్ళతో. ఎందుకు ఇలాగ జరుగుతున్నది ఒకసారి గమనించండి. నేను వేరే వారి గురించి మాట్లాడు, క్రైస్తవ కుటుంబాల గురించి మాట్లాడుతున్నాను. క్రైస్తవ కుటుంబాలను ఎందుకు ఈ విధంగా విచ్ఛిన్నమవుతున్నాయి? క్రైస్తవ కుటుంబాలు కోర్టులకు వెళ్తున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళ ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? దీని వెనక కారణం ఏమిటి? ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకు ఈ మాటలు చెప్పుకుంటున్నామంటే, మనం ఆనాడు ఇశ్రాయేలుకు 7 శత్రువులు ఎలా ఎదురయ్యారు, ఈనాడు ఆత్మ సంబంధముగా ఒక విషయం మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. మనం పోరాడునది శరీరంతో కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ విచ్ఛిన్నకరమైన ఈ పరిస్థితి ఎందుకు ఉందంటే దాని వెనుక సాతాను సంబంధమైన దురాత్మల ప్రభావం ఉన్నదని ఎంతమంది గుర్తిస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. దాని వెనుక దురాత్మల పని ఉంది. మనం పోరాడునది శరీరాలతో కాదు, ఆత్మ సంబంధంగా. అంటే మనం పోరాడిన శరీరంతో కాదు, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో మనం పోరాడుచున్నాము అని ఉంది. సమూహములు అన్నాడు. ఆకాశమన్న దురాత్మల సమూహాలు, కుటుంబాలను పాడు చేసే సమూహాలు ఉన్నాయి, కేటగిరీస్ ఉన్నాయి. ఆ సాతాను సంబంధమైన సైన్యంలో కూడా అందులో ఒక కేటగిరీ ఏమిటంటే కుటుంబాలను పాడు చేసే దురాత్మ సమూహాలు ఉన్నాయి. గమనించండి, భౌతికమైన కంటితో మనం ఆ దురాత్మల కార్యాలను మనం చూడలేము. ఈ భౌతికమైన కళ్ళతో వాళ్ళు చేస్తున్న కార్యాలు, ఆ దురాత్మలు ఏం చేస్తున్నారు, కుటుంబాన్ని నాశనం చేయటానికి వాళ్ళు ఎటువంటి ప్లాన్ వేస్తున్నారు, అసాతాను సంబంధమైన వారు అని మనం ఈ భౌతిక సంబంధమైన కంటితో చూడలేం. కానీ ఆత్మ సంబంధమైన కంటితో మాత్రమే మనం ఆ కుట్రను చూడగలం. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆత్మ సంబంధమైన కళ్ళు, ఆత్మ సంబంధమైన, దాన్ని ఏమన్నా అంటే ఆత్మ సంబంధమైన నేత్రాలు లేక మనోనేత్రాలు అన్నారు బైబిల్లో. అందుకనే పౌలు అన్నాడు, మీ మనోనేత్రములు వెలిగించబడాలి అన్నాడు. మన మనోనేత్రాలు వెలిగించబడాలి. ఎప్పుడైతే మనోనేత్రాలు వెలిగించబడతాయో ఆ సాతాను సంబంధమైన దురాత్మల కుట్ర మనకు అర్థం. ఈ భౌతిక సంబంధమైన కంటితో, ఈ భౌతిక సంబంధమైన ఆలోచనతో మనం దురాత్మలు, దెయ్యాలు అంటే వారి కంటికి కనబడరు, ఈ భౌతిక సంబంధమైన కంటికి కనపడరు. వారు ఆత్మలు అని ఉంది. వారు ఆత్మల లోకము, దురాత్మల సమూహాలు వాళ్ళు సంచారం చేస్తూ ఉంటారు. దురాత్మల అనగానే మనుషులు ఏదేదో రకరకాలుగా అనుకుంటా ఉంటారు, గొంతు పట్టుకొని పిసుకుతారు, మీద కూర్చుంటారు. ఇలా కాదు, వాళ్ళు నీ వెనక నీకు తెలియకుండా నిన్ను కృంగదీస్తూ ఉంటారు. వాళ్ళు ప్రేరేపిస్తూ ఉంటారు ఆ దురాత్మలు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచన చేయండి. కుటుంబాలు ఎందుకు క్రైస్తవ కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి? ఎందుకు ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి ప్రస్తుత దినాల్లో? ఒకసారి గమనించాలి. మనం వీటినన్నింటి ఆలోచన చేయాలి. కుటుంబాలను నాశనము చేసే సాతాను, సాతాను అనుచరులు వాళ్ళు ప్రేరేపిస్తూ ఉంటారు కుటుంబాలను విచ్ఛిన్నము చేయటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అసలు కుటుంబాన్ని వాళ్ళు ఎందుకు నాశనం చేయాలనుకుంటారు అనే ప్రశ్నను ఒకసారి మనం వేసుకుందాం. ఒక కుటుంబాన్ని ఆ దురాత్మ శక్తులు సాతాను ఎందుకు కుటుంబాన్ని పాడు చేయాలనుకుంటాడు? ఒక కుటుంబాన్ని ఎందుకు కొలాప్స్ చేయాలి, ఎందుకు నాశనం చేయాలనుకుంటాడు, ఎందుకు విచ్ఛిన్నం చేయాలనుకుంటాడు అని మనం చూస్తే, ఆది కాండం ఒక్కసారి మనం చూస్తే మొదటి అధ్యాయము 28వ వచనాన్ని మనం చూస్తే, దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకునుడి అన్నాడు. ఎవరిని ఆశీర్వదించాడు దేవుడు? ఆదాము అవ్వను. ఆదాము అవ్వను అంటే ఎవరు? భార్య భర్త. భార్య భర్తలు అంటే ఎవరు? ఒక కుటుంబము. ఒక కుటుంబము. జాగ్రత్తగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఒక కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడో ఇప్పుడు మనం చూసాము. మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి, యాలండి అని దీవించాడు. కుటుంబాన్ని ఆయన దీవించాడు. ప్రభు ఆలోచన ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా దుష్టుని ఆలోచన ఉంటుంది. ప్రభు కుటుంబాన్ని ఆశీర్వదించి అభివృద్ధి చెందాలి, నిండించాలి, వాళ్ళు విస్తరించాలి, అభివృద్ధి చెందాలని ఆశీర్వదిస్తే వాడు సాతాను ఆలోచన ఏమిటంటే కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలి, కుటుంబాన్ని పగలగొట్టాలి, కుటుంబాన్ని శాపగ్రస్తమైన స్థితిలోనికి తోసుకొని పోవాలనేది సాతాను పన్నాగం, అతని పన్నాగము, సాతాను పన్నాగం. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి. సాతాను యొక్క ఆలోచన అది, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలి. ఎందుకు కుటుంబాన్ని విచ్ఛిన్నము చేయాలి అనుకుంటాడంటే, సంఘము అని మనకు బాగా తెలుసు. బైబిల్లో సంఘము సంఘము అని చెప్పని, వధువు సంఘము అని చెప్పని మన బైబిల్ గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం. సంఘము అంటే ఏమిటి? సంఘం అంటే ఎవరు? సంఘం అంటే నాలుగు గోడలు, పైన రూఫు, లేకపోతే ఉన్న ఒక చర్చ్ అన్నారు ఇంగ్లీష్లో. అంటే గోడల కాదు, సంఘము అంటే ఆత్మ సంబంధమైన మనుష్యులు అని అర్థము. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. సంఘము అంటే మనుషులు, ఆత్మ సంబంధమైన మనుష్యులు, యేసు రక్తంలో కడగబడిన మనుష్యులను సంఘము అంటారు. ఆ సంఘంలో మనుషులు ఎక్కడి నుంచి వస్తారు? కొన్ని కుటుంబాలు కలిస్తేనే సంఘము, అవునా? కొన్ని కుటుంబాలు కలిస్తేనే సంఘము. వాడి ఉద్దేశం చాలా, వాడు చాలా దూరం ఆలోచించాడు. కుటుంబాలను ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నాడంటే సంఘం విస్తరించకూడదు, ఆత్మ సంబంధమైన మనుష్యులు పెరగకూడదు, వాడి ఉద్దేశం అది. కుటుంబాలు విచ్ఛిన్నం చేస్తే ఆల్రెడీ సంఘాన్ని విచ్ఛిన్నం చేసినట్టే అని వాడు చాలా దూరం ఆలోచించి గ్రహించాడు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి. వాడి కుయుక్తి చాలా. సాతాను తంత్రములను ఎరుగని వారిగా మనం ఉండకూడదు. పౌలన్నాడు, సాతాను తంత్రములు మేము ఎరుగని వారము కాము అని. వాడి తంత్రాలను గుర్తించండి. వాడు కుయుక్తి, వాడు తంత్రగొట్టు అని దేవుని వాక్యము చెబుతుంది. సులువుగా చిక్కులు పెట్టు పాపములోనికి నడిపించువాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది మనకు. గమనించండి, వాడు కుటుంబాలను ఎందుకు విచ్ఛిన్నం చేయాలనుకుంటాడంటే, కుటుంబాలను ఎందుకు వాడు నాశనము చేయాలి, ఒకరి మధ్యలో ఒకరికి సమాధానము లేకుండా చేయాలి, ఒకరితో ఒకరికి పొసగకుండా చేయాలి, ఒకరి మీద ఒకరికి ద్వేషము కలిగే విధముగా వాడు ఎందుకు ప్రేరేపిస్తాడంటే మనుష్యులను ఆ సంఘము అడ్డుకోవాలని, సంఘాన్ని అడ్డుకోవాలని వాడు ఆ పని చేస్తాడు. ఆ సాతానని అతను ఆ పని చేస్తాడు. చూడండి, సంఘం గురించి ప్రభు ఏం మాట్లాడాడో చూడండి. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోకపు ద్వారములు ఆ సంఘము ఎదుట నిలువలేవు అన్నాడు. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ బండ మీద నా సంఘమును ఏ బండ?
ఆ బండ యేసు క్రీస్తే. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు అను బండ, ఆ బండ మీద నా సంఘాన్ని కడతానన్నాడు. ఆ సంఘము ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలువలేవు, నిలువలేవు. ఆ బండ మీద ఎవరైతే కట్టబడతారో సంఘము, వారి ఎదుట ఆత్మ సంబంధమైన ఆ మనుష్యుల ఎదుట సాతాను కుతంత్రాలు పనిచేయవు, సాతాను ఎత్తుగడలు పనిచేయవు. ఆ ఆత్మ సంబంధమైన మనుష్యులు వెలుగు రాజ్య సంబంధులు. వెలుగు రాజ్యం అంటే యేసు క్రీస్తు రాజ్య సంబంధులు. వాళ్ళు వెలుగుతూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ వెలుగుతూ ఉంటారంటే లోకములో వెలుగుతూ ఉంటారు. సాతాను గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? ఈ లోకాధికారి అని చెబుతున్నాడు. అవిశ్వాసులైన వారిని గురుటితనము కలుగజేసి వారిని ఏలే వాడు ఈ లోకాధికారి అయిన సాతాను. అయితే ఈ రాజ్య సంబంధులైన మనుష్యులు యేసు రక్తములో కడగబడి రాజ్య సంబంధులుగా ఉన్న ఈ వెలుగు సంబంధులు ఈ లోకములో ప్రకాశిస్తూ ఉంటారు. సంఘము అన్నారు వీడిని. ఈ సంఘం లోకంలో ప్రకాశం. అందుకనే యేసు క్రీస్తు ఏమన్నాడు? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఆ వెలుగు లోకంలో ప్రకాశిస్తూ ఉంటుంది. లోకంలో ఉన్న మనుషులందరూ, అవిశ్వాసులైన మనుషులందరికీ ఈ యుగ సంబంధమైన దేవత సాతాను వారి మనోనేత్రాలకి గురుటితనం కలుగు చేసి, వారి కళ్ళని గుడ్డితనం కలుగు చేసి వారిని ఏడుతూ ఉంటాడు. ఎప్పుడైతే ఈ సంఘము అనే ఆత్మ సంబంధమైన ప్రజలు, వెలుగు సంబంధులు ఈ లోకంలో వెలుగుతూ ఉంటారో, ఈ అవిశ్వాసులైన నేత్రాలకు ఆ వెలుగు ఆ నేత్రాల మీద పడుద్ది. మీరు గమనించండి, కళ్ళు మూసుకోండి ఒకసారి. చీకట్లో ఉన్నవారు కళ్ళు ఎలా మూసుకోండి. సడన్గా వెలుగు వచ్చిందనుకోండి, కళ్ళు మూసుకున్నా కానీ అర్థమవుతుంది, అవునా? కళ్ళు మూసుకున్నా కానీ ఏదో పడిందే అని చెప్పని వారు ఏదో వెలుగు పడిందని చెప్పని టక్కుమని కళ్ళు తెరుస్తారు. కళ్ళు తెరిచినప్పుడు వారి స్థితి వారికి అర్థమవుతుంది. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. వెలుగు వారి మీద, వారి కన్నుల మీద ప్రకాశించినప్పుడు వారు కళ్ళు తెరిస్తే, వారు అప్పుడు దాకా చీకట్లో ఉండి, వారికి చీకట్లో వారికి ఉన్న బట్టలకున్న మురికి కానీ, వారి ఒంటుకున్న మురికి కానీ ఏం తెలియదు. ఎలా ఏ స్థితిలో ఉన్నారో తెలియదు, వారు ఎలా ఉన్నారో తెలియదు. చీకట్లో ఉన్నవారికి, చీకట్లో ఉన్నవారు ఒళ్ళంతా నల్లటి మట్టి బురదతో ఉన్నా కానీ వాడికి తెలియదు.
ఎందుకంటే కనపడదుగా చీకట్లో. ఎప్పుడైతే ఈ వెలుగు వారి మీద పడుతుందో వాళ్ళలో ఉన్న మురికి అర్థమవుతుంది, వారి బట్టలకున్న మురికి అర్థమవుతుంది, వారిలో ఉన్న మురికి అంతా అర్థమయ్యి వాళ్ళు ఆహా మేము మురికి వాళ్ళము అని చెప్పని గ్రహించి ఆ వెలుగు సంబంధమైన వారి వెలుగు వలన వీళ్ళు మేము కూడా అలాగ మారాలి, మీరు ఎలా మారారు అని అడుగుతారు. మీరు ఎలా మారారు, ఎట్లాగా, మీ వస్త్రాలు ఏంటి తెల్లగున్నాయి, మేమేంటి ఎలా ఉన్నాము అంటే, బాబు ఒకప్పుడు మేము కూడా మీలాగున్న వాళ్ళమే, అయితే ఆ వెలుగు మా మీద పడ్డప్పుడు మా మురికి బట్టలు మాకు అర్థమైంది, మా స్థితి అర్థమైంది, అప్పుడు మేము వెలుగులోనికి వచ్చేసాం. మా బట్టలు తొలగించి ఆ పరమ పరమ ప్రభు తెల్లని వస్త్రాలు ధరింపజేశాడు, మా మురికినంతా తీసేశాడు అని చెప్పగల. అయితే మాకు కూడా అది సాధ్యమా అని అడుగుతారు. మీకు సాధ్యమే, మాకు సాధ్యమైతే మీకు సాధ్యమే కదా అని వారు పలికినప్పుడు వీళ్ళు ఈ అంధకార రాజ్యములో చీకట్లో ఉన్నవాళ్ళు వెలుగు రాజ్యములోనికి వెళ్ళిపోతారు. ప్రభునామానికి స్తోత్రం కలుగును గాక. అంటే వాడి రాజ్యములో ఉన్నవారు చీకటి రాజ్యములో ఉన్నారు, వెలుగు రాజ్యములోనికి వెళ్ళిపోతారు. ఇది సాతానికి ఇష్టం లేదు, సాతానికి ఇష్టం లేదు. వాడి రాజ్యంలోని వారిని కోల్పోవటం ఇష్టమా? వాడి పార్టీలో ఉన్న వాళ్ళు పక్క పార్టీలోకి వెళ్ళిపోతే ఎవరు ఊరుకుంటారు? ఎవరికి ఇష్టంగా ఉంటుంది? గమనించండి, వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, కుటుంబాన్ని ఎందుకు విచ్ఛిన్నము చేయాలని సాతాను సంకల్పించాడో, కుటుంబాలను ఎందుకు నాశనము చేయాలని వాడు పన్నాగం పన్నుచున్నాడో, వాడి దురాత్మ శక్తులు మనం గమనించాలి, వాడి తంత్రములను మనం గమనించాలి. కుటుంబాలను నాశనము చేయాలనేది వాడి ఉద్దేశం. ఎందుకంటే ఆ కుటుంబాలే సంఘముగా రూపాంతరము చెందుతుంది. ఆ సంఘము ఎదుట వీడి ఆటలు సాగవని సాతానుకు తెలుసు. అతని ఆటలు సాగవు, సాతాను ఆటలు సాగవు అతనికి తెలుసు. అందుకనే కుటుంబాలను విచ్ఛిన్నము చేసే ఒక డిపార్ట్మెంట్ని వాడు ఏర్పాటు చేశాడు. వాడు అనుచరులైన సాతాను సంబంధమైన దురాత్మలను, దయ్యాలను ఏర్పాటు చేశాడు. దయ్యాలంటే ఏదో అనుకోబాకండి. దయ్యాలంటే జుట్టెర పూసుకొని వచ్చి గొంతు కొరకటం కాదు, మీద కూర్చోటం కాదు. మీ కంటికి కనపడకుండా చాప కింద నీరులా మీ పరిస్థితులను తారుమారు చేయటానికి ప్రయత్నించే ఆత్మ సంబంధమైన ఆత్మలు ఆ దురాత్మలు. అది మనం గమనించాలి. చూడండి, ఎన్ని ప్రస్తుత దినాలు మనం చూస్తున్నాం. ఎందుకు ఈ విధంగా జరుగుతున్నది? ఎందుకు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు? క్రైస్తవులే, నమ్మి బాప్తీసం పొందిన వారే, యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించిన వారే, వారిలో ఎందుకు ఈ విధంగా జరుగుతున్నది? ఒకసారి గమనించండి. మనము సాతాను తంత్రములను ఎరుగని వారిగా మనం ఉండకూడదు. సాతాను కుతంత్రములను మనం గ్రహించాలి.
వాడు తంత్రగొట్టు, వాడు మోసగాడు, ఊరిని ఒడ్డువాడు, వలను పన్నువాడు, చిక్కుల పెట్టువాడు. అందుకనే అతని సామర్థ్యాన్ని సాతాను, ఒక విషయం గమనించండి, చాలామంది సాతాను యొక్క శక్తి వాడు యేసు రక్తంలో కడగబడిన వాని శక్తి కంటే తక్కువే కానీ వాడు ఆ సాతాను అనే వ్యక్తి ఏదో తెలివి తక్కువడు కాదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. యెహెజ్కేలు గ్రంథంలో ఉన్నది, వాడి జ్ఞానము దానియేలు జ్ఞానము కంటే జ్ఞానము అన్నది. వాడు చాలా జ్ఞానం. అయితే జ్ఞానమై ఉన్న యేసుక్రీస్తుని కలిగిన వారమైన మనము, యేసు రక్తంలో కడగబడిన వారమైన మనము సాతాను జ్ఞానము కంటే జ్ఞానవంతులము. ప్రభువు నామానికి స్తోత్రం కలుగును గాక. అతని జ్ఞానం మన జ్ఞానం ముందు పనిచేయకూడదు, పనిచేయదు. ఎప్పుడూ మనం జ్ఞానవంతులుగా మన మనోనేత్రములు వెలిగించబడినప్పుడు, మన ఆత్మనేత్రములు వెలిగించినప్పుడు, మనం ఎదిగినప్పుడు సాతాను కార్యములు మనం గ్రహించగలుగుతాం. అందుకని అన్ని విషయాలు ఎదగాలి. అన్ని విషయంలో ఎదిగిన వారినే సంఘము అంటారు. సంఘాన్ని దేంతో పోల్చారు? సంఘాన్ని దేనితో పోల్చారు? ఒక స్త్రీతో పోల్చారు సంఘమును. స్త్రీ, చిన్న పిల్లతో పోల్చలేదు. స్త్రీ అంటే అర్థం ఏమిటి? కన్యక అంటే అర్థం ఏమిటి? ఒక 6 సంవత్సరాల పసిపిల్ల, 7 సంవత్సరాల పసిపిల్ల. కన్యకని ఎవరిని అంటారు? వయస్సు వచ్చిన వారిని కన్యక అంటారు. వయస్సు వచ్చిన వారిని కన్యక అంటారు. ఎదిగిన వారిని కన్యక అంటారు. అంటే అన్ని విషయాల్లో అవయవాలు ఎదగాలి, ఆలోచన విధానం ఎదగాలి, మానసికంగా శారీరకంగా ఎదిగిన వారినే కన్యకలు అంటారు. వధువు సంఘం అంటే అలా ఎదిగిన సంఘమే, పాలు తాగకూడదు. అందుకనే పౌలు అన్నాడు, బైబిల్ గ్రంథంలో 2 రకాలైన విషయాలు ఉన్నాయి. వాక్యమను పాలున్నది, వాక్యమను ఆహారం ఉన్నది. వాక్యమను పాలు ఎవరికంటే పసిపిల్లలకు, వాక్యమనే బలమైన ఆహారం ఎవరికంటే ఎదిగిన వారికి. వారికి అర్థమవుతాయి. ఎదిగిన వారు ఎలా ఉంటారో ఒకసారి మనం చదువుదాము బైబిల్ గ్రంథములో నుంచి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11 నుంచి ఒకసారి చదువుతున్నాను చూడండి. ఇందును గూర్చి మేము చెప్పవలసిన అనేక సంగతులున్నవి గాని మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టము. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చును. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతి వాడును శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవం లేనివాడై ఉన్నాడు. వయస్సు వచ్చిన వారు, కింద ఫుట్ నోట్లో పరిపూర్ణులు అనున్నది. అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును. ప్రభునామానికి స్తోత్రం కలుగును. బలమైన ఆహారం ఎవరికంటే వయస్సు వచ్చిన వారికి, వయస్సు వచ్చిన వారికి, పెరిగిన వారికి బలమైన ఆహారం వారికి ఇందును గూర్చి అంటే ఇతరుని గూర్చి, యేసు క్రీస్తు గురించి చెప్పవలసిన సంగతులు అనేకములు ఉన్నవి, కానీ వినుటకు మందులైనందున అన్నాడు అపోస్తలుడైన పౌలు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, అభ్యాసము చేత మేలు కీడులను వివేచించ సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగిన వారు ఈ ఎదిగిన వారు. సంఘం అంటే ఎదిగిన వారు, ఎదిగిన వారు సంఘంలో ఎదగని వారు కూడా ఉంటారు. ఎదగాలి, ఎదగటానికి ప్రయత్నము చేయాలి. అందుకనే ప్రయత్నం, అభ్యాసం అన్నాడు. అభ్యాసం అంటే అర్థం ఏంటి? ప్రయత్నం, సాధన చేయాలి. సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు ఆత్మ సంబంధమైన జ్ఞానేంద్రియములు కలిగి ఉండాలి. జ్ఞానేంద్రియములు అంటే ఏమిటి? కన్ను, ముక్కు, నోరు, నాలుక, తర్వాత వినికిడి, చెవిలు, చర్మము. అంటే ఆత్మ సంబంధముగా నీవేమి చూడాలో నీకు తెలియాలి. ఆత్మ సంబంధంగా ఏమి రుచి చూడాలి, ఆత్మ సంబంధమైన ఏం టేస్ట్ చేయాలి, ఏం టేస్ట్ చేయకూడదు అనేది నువ్వు ఎరిగి ఉండాలి. ఆత్మ సంబంధముగా నువ్వేమి చూడాలి, ఏమి చూడకూడదు అని నీవు ఎరిగి ఉండాలి. ఆత్మ సంబంధమైన చెవులకు నువ్వేం వినాలి, ఏం వినకూడదు అని నీవు ఎరిగి ఉండాలి. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అని ఎరిగి ఉండాలి. ఏమి టచ్ చేయాలి, ఏమి టచ్ చేయకూడదు, స్పర్శ, ఏ స్పర్శ కలిగి ఉండాలి, ఏ స్పర్శ కలిగి ఉండకూడదు ఆత్మ సంబంధముగా అని నీవు ఎరిగి ఉండాలి. ఇలా ఎదిగిన వారినే, ఇలా ఎరిగిన వారినే ఎదిగిన వారు అన్నారు. ప్రభునామానికి స్తోత్రం కలుగును. వారు బలమైన ఆహారం, బలమైన ఆహారం తిన్నవాడు బలంగానే ఉంటాడు. ఇప్పుడు నేనున్నానండి, లేకపోతే ఒక బాగా పెరిగిన వాడికి పాలు పోస్తూ ఉంటే వాడికి పాలు మంచిదే కాదంటలేదు, కానీ ఆ పాలు తాగుతూ ఉంటే పాలే ఆహారం అయిపోతే అతని శరీరానికి బలం రాదు. అలాగే మనలో ఆత్మ సంబంధమైన ఇంకొక మనిషి ఉన్నాడు. ప్రభునామానికి స్తోత్రంగా అతన్ని ఆత్మ సంబంధమైన మనుష్యుడు అన్నాడు పౌలు. అందుకనే నా బాహ్య పురుషుడు దినదినము కృహించిపోతున్నాను, నా ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అన్నాడు. ప్రభునామానికి స్తోత్రముగాక. దినదినము నూతన పరచబడాలి నీలో ఉన్న ఆత్మీయ పురుషుడు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీలో ఉన్న ఆత్మీయ పురుషుడు దినదినము బలము పొందాలి. ఈ కుటుంబాలను ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నాడు సాతాను, ఎందుకు విచ్ఛిన్నము చేయాలనుకుంటున్నాడో ఒకసారి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా. వాడి రాజ్యాన్ని కోల్పోవటం వాడికి ఇష్టం. వాడు యుగ సంబంధమైన దేవత, వాడు యుగ సంబంధమైన యుగానికి వాడు దేవుడు. అందుకని యుగం నాశనం అయిపోకూడదని కోరుకుంటాడు. యుగాన్ని నాశనం చేయగలిగిన శక్తి, పవర్ సంఘానికి ఉన్నాయి. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. అందుకని ఆ సంఘమును విస్తరించకుండా వాడు కుటుంబాలను విచ్ఛిన్నము చేస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని గమనించండి. కుటుంబాన్ని ఎందుకు వాడు నాశనం చేయాలనుకుంటున్నాడో గమనించండి. ఏ కుటుంబాలైతే విచ్ఛిన్నమైపోయారో, వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ కుటుంబాలు విచ్ఛిన్నమైన స్థితిలో ఉంటే మీరు మోకరించి ప్రార్థన చేయండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి మేము సిద్ధముగా ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అనంత కృపను బట్టి ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పగిలిపోయిన కుటుంబ జీవితాలు, చెదరిపోయిన కుటుంబ జీవితాలు, ఎవరికైతే నాయన వారు ఇటువంటి స్థితిలో సాతాను అంధకార శక్తుల ప్రభావంతో ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేయుచున్నాం ప్రభువా. కుటుంబాలను విచ్ఛిన్నము చేసే దురాత్మ శక్తులు నజరేయుడైన యేసు నామములో బంధించబడునుగా. కానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. వారి కుటుంబాలు విస్తరించాలి, వారి కుటుంబాలు అభివృద్ధి చెందాలి నాయన. వారి మనస్పర్ధలు తొలగిపోవాలి నాయన. వారి మధ్యలో ఉన్న అపార్థాలు తొలగిపోవాలి ప్రభువా. సహాయము దయచేయండి. కుటుంబాలు మీరు కట్టండి నాయన. మీరు కట్టడానికే వచ్చారు ప్రభువా, పడగొట్టడానికి సాతాను వచ్చాడు నాయన. నాయన సహాయము దయచేయండి నాయన, కట్టండి. ఈ ప్రార్థనలు ఎందరైతే ఏకీభవిస్తూ ఉన్నారో, చెదరిన కుటుంబాలు, చెదరిన జీవన పరిస్థితులు కలిగిన బిడ్డలు, వారి కొరకు ప్రత్యేకముగా ప్రార్థన చేయుచున్నాం ప్రభువా. వారి జీవితాలను మీరు కట్టండి నాయన. వారి కుటుంబాల్లో ఉన్న అసమాధానముని మీరు తొలగించి వేయండి ప్రభువా. నాయనా సహాయము దయచేయండి. మీరు నాయన అడుగుడి మీకు ఇవ్వబడును అన్నావు నాయన. మేము అడుగుచూ ఉన్నాము నాయన, కుటుంబాలు కట్టమని అడుగుచూ ఉన్నాం. సహాయము దయచేయండి నాయన. కుటుంబాలను వాడు నాశనము చేయుటకు వాడి కుతంత్రమును గ్రహించి నాయన తమ కుటుంబములను కట్టుకునే కలిగిన జ్ఞానాత్మ కలిగిన స్త్రీ పురుషులుగా ఈ బిడ్డలను మీరు మార్పు చెందించండి. వారి అంతరంగమును మీరు మార్చండి నాయన. వారి పరిశుద్ధాత్మదేవ మీరు ప్రేరేపించండి. వారి పరిస్థితులు మీరు మార్చండి.
ఇక వారి కుటుంబాలు ఐక్యతతో ఉండాలి నాయన. చదిరిపోయిన స్థితిలో ఉండకూడదు కుటుంబాలు నాయన. ఐక్యతతో నాయన నీ సన్నిధిలో కనబడే విధముగా ఈ కుటుంబాలను రూపాంతరపరచండి, బలపరచండి, నీ శక్తితో నీ ప్రభావంతో నింపండి. యేసయ్య పరిశుద్ధ నామమున వేడుచు ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సన్నిధి సహవాసము చేరి వచ్చిన మనకు, మన కుటుంబాలకు, భూలోకమంతటా విస్తరించున్న సకల పరిశుద్ధులకు, నీతిమంతులకు, యథార్థవంతులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.